నుండి కూడా క్రీడాకారుల పాత్ర ఎంతో ఉందనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో గత 10 సంవత్సరాలుగా క్రీడాకారులకు అన్యాయమే జరిగిన విషయం అందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఉత్తర భారతదేశంలో జాతీయ స్థాయిలో కనీసం 3వ స్థానంలో నిలిచిన క్రీడాకారులకు ఎలాంటి అర్హత పరీక్ష లేకుండా కనీసం 4వ తరగతి ఉద్యోగం ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాంటి విధంగానే మన తెలంగాణలో కూడా అమలు చేయాలనే ఉద్దేశంతో చాలాసార్లు గవర్నమెంట్కు వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అది ఇప్పటికీ కూడా నోచుకోలేదు. ఇలాంటి సందర్భంలోనే క్రీడాకారులు ఇంకా ఎన్ని సంవత్సరాలు అన్యాయానికి గురికావాలనే ఉద్దేశంతో ఫిజికల్ ఎడ్యుకేషన్ ప్రొటెక్షన్ ఫోరం వ్యవస్థాపకునిగా ఈ యొక్క పట్టభద్రుల ఎమ్మెల్సీలలో నేను క్రీడాకారుల పక్షాన, అందరి పక్షాన కూడా స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. కరోనా సమయంలో కూడా ఎంపీడీ ఎంట్రన్స్లో పీజీ ఎంట్రన్స్.